ప్రతి మనిషి ఇంట్లో ఉన్న వాళ్ళని చాలా చీప్గా చూస్తారు. ఏముందిలే ఇంట్లోనే ఉంటుంది, ఏముందిలే ఇంట్లోనే ఉంటుంది అంటారు. ఎందుకండి అంత చులకన? ఇంట్లో ఉన్న ప్రతి లేడీస్ అంటే ఎందుకంత చులకన? మీకు తెలుసా, ఇంట్లో ఎన్ని పనులు చక్కబెడితే, ఎన్ని పనులు టైంకి చేస్తేనే మీరు ఏదైనా పని చేయగలుగుతున్నారు. అర్థమైందా? అనే ముందు ఆలోచించండి. ఏముంది ఇంట్లోనే ఉంటుంది, తింటది పంతది. తింటే పంతే వంట ఎవరు చేస్తారు, ఇల్లులు ఎవరు తుడుస్తారు, అంట్లు ఎవరు కడుగుతారు, వంట చేసిన తర్వాత మొత్తం నీట్గా ఎవరు పెడతారు, ఇల్లులు అంత బట్టలు వాషింగ్ మిషన్కి వేసినా సరే తర్వాత ఆరబెట్టుకోవాలి కదా, ఆరబెట్టినాక మడతెట్టాలి కదా, మడత పెట్టినాక ఐరన్ చేయాలి కదా. మీరు ఆన్ టైంకి డ్యూటీలకు దాని దీనికి వెళ్తే ఆన్ టైంకి టిఫిన్ చేయాలి. టిఫిన్ చేసిన వెంటనే ఆఫ్టర్నూన్ తినేది కూడా బాక్స్కి లంచ్ బాక్స్ ఉంటే లంచ్ బాక్స్ చేయాలి, కర్రీ చేయాలి. అవన్నీ చేశాక గిన్నెలు ఎవరు తోముతాడు, గిన్నెలు ఎవరు కడుగుతాడు, తుడిచిన తర్వాత బండంతా క్లీన్ ఎవరు చేస్తారు? తీరా హౌస్ వైఫ్స్ ఎంత కష్టపడతారో ఒక్క మాటలో తీసేస్తారు. అదే ఇంత కష్టపడ్డ వాళ్ళకి వంట బాగా చేసావు, అబ్బా ఇవాళ పనిలో కాస్త హెల్ప్ చేయలేకపోయాము అలా చెప్పిన ఆ 2-3 మాటలే చాలు, ఎంతో ఎంకరేజ్ ఇస్తుంది, ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. చాలు ఈ జన్మకి మా వాళ్ళు నన్ను అర్థం చేసుకుంటున్నారు అని చెప్పి. పని చేసే ఇంట్లోనే సొంత ఇంట్లోనే పని మనిషిలా బతికేది ఎవరు అని అంటే అసలు ఆడవాళ్ళే. ప్రతి ఆడవాళ్ళకి జోహార్, సెల్యూట్ చేయాలి. ఇష్టం వచ్చినట్టు వంట బాగాలేకపోతే బాగాలేదే అనడం తప్పు కాదని కాదు, వంట ఎప్పుడు బాగుండకుండా ఉండదు, ఎప్పుడో ఒకసారి బాగోకపోవడం కామన్ కదా. అలాంటప్పుడు బాగాలేదు అని చెప్పినట్టే ప్రతిసారి బాగాలేదు బాగాలేదు అన్నట్టే బాగున్న రోజు బాగుంది అనండి, ఒక్కసారి అనండి, ఎంత ఆనందపడతారో. మీరు పెద్ద పెద్ద ఏమంటారు కొత్త కొత్త బట్టలు తేవాల్సిన అవసరం లేదు, కొన్ని కోట్లు పెట్టాల్సిన అవసరం లేదు, అన్నీ ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఆడవాళ్ళకి ఇంట్లో ఉండే, కేవలం ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ముఖ్యంగా చెప్తున్నా, వాళ్ళకి పొంగించాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేసిన కష్టాన్ని గుర్తిస్తే చాలు. ఇవాళ వంట బాగా చేసావు, ఇవాళ టిఫిన్ బాగుంది, పని అంతా చక్కబెట్టేసుకున్నావా, శారీ బాగుంది, ఆ ఒక్క మాటలు చాలు. అబ్బా మన అని పట్టించుకోవడానికి ఇంట్లో మనకంటూ మిగిలింది ఎవరు ఉంది అంటే అబ్బా ఎవరు లేరు, ఎప్పుడు ఈ గిన్నెలు ఇల్లు నాలుగు గోడలేనా, నాకంటూ ఎవరు లేరు అని ఫీల్ అవుతుంటారు అలాంటి వాళ్ళు. అట్లా మీరు మందలిచ్చినప్పుడు సంతోషపడతారు. ఒకసారి మందలిచ్చి చూడండి, పలకరించి చూడండి. కోట్లు ఉంటే సరిపోదు, బాగా రిచ్గా బతికితే సరిపోదు, మన తన అని అనేవాళ్ళని సంపాదించుకోవడం అసలైన ముఖ్యం. ఎంత ఈజీగా మాట్లాడతారండి, ఇంట్లోనే ఉందిగా ఇంట్లోనే ఉందిగా అంటే అట్లా ఇంట్లోనే ఉందంటారు కదా. మీరు వచ్చి అంట్లు తోముతారా, మీరు వచ్చి బట్టలు క్లీన్ చేస్తారా, ఇల్లు చక్కబెట్టి పొద్దు పొద్దు ఒక ఆడావిడ చేసే పనులు చెప్తున్నాను చూడండి, ఇది కామనే.
ఇంకా తర్వాత ఎంత చేస్తుందో తెలియదు కానీ ఇదైతే కామనే. పిల్లలుంటే పిల్లలు భర్త పెద్ద ఇల్లు అయితే చెప్తున్నా, పొద్దున్న లేస్తే ఒక్క 5 నిమిషాలు కూడా రెస్ట్ తీసుకోరు వాళ్ళు, ఒక్క 5 నిమిషాలు కూడా రెస్ట్ తీసుకోరు. మీరు బయట మాత్రమే ఉద్ధరించేస్తారు కానీ ఇంట్లో ఏమైనా చేస్తారా? అలా అంటారు. మరి ఇంట్లోనే చేస్తుంది, ఇంట్లో ఉండి ఇంట్లో చేయకపోతే ఏంటి అని మాట్లాడతారు కదా. ఇంట్లో ఉండి ఇంట్లో చేయగలుగుతుంది, బయట పనులు కూడా చేసుకోగలుగుతుంది. అంత ఈజీగా చీప్గా ఇంట్లో ఉండే లేడీస్ని అనకండి, అర్థమైందా? ముఖ్య విషయం ఏంటి అంటే పొద్దున్న లేస్తే పొద్దున్న లేస్తే వాకిళ్ళు ఊడ్చి సాంప చల్లి వాటర్ చల్లి ముగ్గు పెట్టి అంట్లు తోమి అంట్లన్నీ బండలన్నీ క్లీన్ చేసి పొయ్యంతా కడిగేసుకొని టిఫిన్ నిన్న నైట్ నానబెట్టిన టిఫిన్ ఇప్పుడంతా సెట్ చేసుకొని టిఫిన్ చేసి టిఫిన్లోకి చట్నీ చేసి ఆ గిన్నెలన్నీ కడిగని క్లీన్ పెట్టేసుకొని ఆఫ్టర్నూన్కి పిల్లలకు బాక్స్ ఏం చేయాలని చెప్పేసి వంట కూరగాయలన్నీ కట్ చేసి ఆ వంట చేసి అంత చేసి బాక్స్ గీక్స్ చేసి అందరికీ బాక్స్ సెట్ చేసి తీరా వాళ్ళ స్నానాలు గట్రాలు చేయడానికి కూడా వాటర్ పెట్టి టవల్స్ పెట్టి డ్రెస్సు పెట్టి ఇంత చేసి షూలు కడిగి పాలిష్ చేసి అది చేసి ఇది చేసి కాఫీలు పోసి టిఫిన్లు పెట్టి ముందలు పెట్టి నీళ్ళు పెట్టి అది పెట్టి ఇది పెట్టి తినండి అని చెప్పి తినకపోయినా తినిపించేది. ఇంత చేశాక ఐరన్ చేసి ఉండవు బట్టలు ఐరన్ చేసి ఈ బట్టలు నువ్వేసుకో, ఈ బట్టలు నువ్వేసుకో పాప నువ్వేది బాబు ఇది వేసుకో అట్టేసుకో ఇట్టేసుకో అని చెప్పి వాళ్ళని చక్కదిద్ది నీట్గా దువ్వి బడికి పంపే పిల్లల్లాగా నీట్గా రెడీ చేసేసి, పిల్లల్ని అయితే బడికే పంపిస్తారు, పెద్దవాళ్ళని అయితే నీట్గా రెడీ చేసి ఇవాళ మీరు ఇది వేసుకోండి అది వేసుకోండి అని చెప్పి ఇంత చేసి బాక్సులు పెట్టి గీక్సులు పెట్టి పాలిష్ చేసిన ముందులు పెట్టి వేసుకోండి అని చెప్పి ఆన్ టైంకి పంపించి తీరా వారు వెళ్ళాక వాళ్ళందరూ తీరా ఇంట్లో నుండి వెళ్ళాక గిన్నెలన్నీ మళ్ళీ క్లీన్ పెట్టుకొని వాళ్ళు మొహం కడుక్కొని టిఫిన్ చేసుకునేసరికి ఈజీగా 10:30 అవుతుంది. తీరా 10:30 అయ్యి మొహం కడుక్కొని హడావిడి హడావిడి మొహం కడుక్కొని స్నానం చేస్తారు. స్నానం చేసి మిగిలిపోయింది ఏందన్నా ఉంటే తింటే, తిన్న తర్వాత మళ్ళీ గిన్నెలు కడిగి మధ్యాహ్నం కూర మిగిలితే తింటారు, లేకపోతే మళ్ళీ చేసుకుని అంత ఒప్పుకుంటే తింటారు, లేదా ఉన్న దాంట్లో ఏదో సర్ది పెట్టేసుకొని ఆ గిన్నెలు కడిగేసుకొని రేపటికి ఏం టిఫిన్ చేయాలో ఆలోచించి ఇవాళనే నానబెట్టి సెట్ చేసి మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వస్తారు కదా వాళ్ళకి స్నాక్స్ ఏం చేయాలి అదేం చేయాలి, మళ్ళీ ఈవినింగ్ రొటీన్ గిన్నెలు బాసన్లు అంట్లు బొంట్లు గింట్లు ఇవన్నీ పేరు మార్చినా సరే పనమైతే మారదు కదా. ఇల్లులన్నీ ఊడ్చి నీట్గా పెట్టుకొని బట్టలు ఉతికేసిన బట్టలు ఉంటే మిషన్కి వేసిన బట్టలు ఉంటే అవి ఆరబెట్టి ఐరన్ చేసి మడతెట్టి ఇంత చేస్తే ఎంత ఈజీగా మాట్లాడతారు, ఇంట్లోనే ఉంటుంది కదా ఇంట్లోనే ఉంటుంది కదా అని. తీరా ఇంత కష్టపడి మధ్యలో మళ్ళీ ఏ రిలేషన్స్ దెబ్బతినొద్దని మధ్య మధ్యలో ఫోన్లు వస్తే ఫోన్ చేసి మాట్లాడి బాగున్నారా మంచి చెడులు మాట్లాడి చేసుకొని ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్స్ని దూరం చేసుకోకుండా అప్పుడప్పుడు పెట్టే మా వాట్సాప్ మెసేజ్లో రిప్లై ఇచ్చుకుంటూ పిల్లల తల్లులు అయితే వాళ్ళకు అసలు 5 నిమిషాలు కూడా టైం ఉండదు. నా అనేవాళ్ళు ఎవ్వరు ఉండరు, హస్బెండ్స్ అయితే బయటికి వెళ్ళిపోతారు, పిల్ల తల్లి పిల్ల వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళకి స్నానం చేపించి వాళ్ళు స్నానం చేసి వాళ్ళకి బొట్టు పెట్టి అది డ్రెస్సు వేసి తినిపించి చేపించి తీరా వాళ్ళు తినేసరికి మధ్యాహ్నం ఏ 4 3:30 4 మధ్యలో అవుతుంది.
సాయంత్రం ఇంకొద్దిసేపు అయితే సాయంత్రం స్నాక్స్ తినే టైంకి వాళ్ళు ఆఫ్టర్నూన్ తినాల్సింది అప్పుడు తింటారు. ఎంత ధైర్యం ఉంటే ఇంట్లోనే ఉంటుంది కదా అంటారు. అంత ఇంట్లో ఉండే వాళ్ళ అమ్మలక్కలు పని పాట లేని కొంతమంది అయితే అప్పుడప్పుడు వస్తే వాళ్ళకు ఛాయలు పెట్టి, రిలేటివ్స్ గెస్ట్ రోల్ చేసే వాళ్ళకి వాళ్ళకి ఛాయలు పెట్టి, ఆ గిన్నెలు కడిగి జీవితం మొత్తం నాలుగు గోడల మధ్యలోనే ఉంటుంది. మీకా జెంట్స్ నార్మల్ చెప్తున్నా, పని చేసే వాళ్ళకి సండేలని మండేలని ఆ డేస్ అని ఈ డేస్ అని చెప్పేసి అప్పుడప్పుడప్పుడు అమాస పున్నానికి ఎప్పుడైతే హాలిడేస్ వస్తాయి, కానీ ఆ అమాస పున్నానికి కూడా పని చేయాల్సింది ఎవరు? లేడీసే. ఒక్కరోజు వాళ్ళు పని చేయకుండా ఉండండి, ఒక్క 3 డేస్ వాళ్ళు పని చేయకుండా ఉంటే ఎట్లుంటుంది తెలుసా? ఇల్లు డస్ట్బిన్ కంటే ఘోరంగా ఉంటుంది. ఎక్కడ చెత్త అక్కడ ఇల్లు ఉడవకుండా కాళ్ళకు మన్ను అంటుకుంటా కిచెన్ మొత్తం జురాసిక్ పార్క్ లాగా అయిపోతుంది. ఎక్కడ పెంట అక్కడ, ఎక్కడ తల్లెలు అక్కడ, ఎంత గలీజ్ అయిపోతుంది తెలుసా? మీకేం తెలుసు అని మాట్లాడుతున్నారు. ఇంట్లోనే ఉంటుంది కదా అని అంట. ఇంట్లో ఉంటే ఏ మనుషులు గారా? వాళ్ళకి ఎంత మానసికంగా స్ట్రగుల్ అయిపోతారు తెలుసా? పాపం అందరు బయటికి వెళ్తారు, ఈవినింగ్ అయితే పార్కుకి వెళ్తారు, అట్టా వెళ్తారు ఇట్టా వెళ్తారు, ఆ నాలుగు గోడలనే చూసుకుంటూ టీవీలో వచ్చే న్యూస్ చూసుకుంటూ అదే గడిపేస్తుంటారు. అసలు టైంకి తినరు, మందులు ఇచ్చే వాళ్ళు ఉండరు టైంకి. మనకి ఎంత అది ఉన్నా సరే హస్బెండ్స్ అయినా అప్పుడప్పుడు మందలించండి, తిన్నావా, పని అయిపోయిందా, తిన్నావా అని ఒక్క మాట చాలండి, వాళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది, ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. ఒకసారి పలకరించి చూడండి, ఎంత కుంగిపోతుంటారు తెలుసా, లోపల ఎంత బాధపడుతుంటారు తెలుసా. ఎప్పుడైనా సరే ఒక మనిషిని హేళనగా తక్కువ చేసి మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించండి, ఒకే ఒక్కసారి. తిరిగి వాళ్ళు మిమ్మల్ని అనలేక కాదు, మీ వయసుకి ఇచ్చే రెస్పెక్ట్, దాంతో పాటుగా వాళ్ళకి మనకి తేడా ఉండదు కదా అంటే అని చెప్పేసి అన్నీ తెలిసి కూడా నోరు మూసుకొని ఉంటారు, అనలేక కాదు. ఇది నేను కూడా యాజ్ ఏ హౌస్ వైఫ్గా చెప్తున్నా, ప్రతి ఆవిడ ఫీల్ అయ్యే కొన్ని థింగ్స్ నేను చెప్తున్నాను. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your valuable time.